హామీ మేరకు పట్టణ ప్రాంతాల్లో పేదలకు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు CPI తాడేపల్లిగూడెం పట్టణ సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం, అలాగే ఇళ్ల స్థలాలు వ్యక్తిగతమైన అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గత 3 నెలలుగా CPI చేస్తున్నటువంటి పోరాటం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మంది ఇవాళ ఇళ్ల స్థలాల అర్జీదారులు తమ దరఖాస్తులు రెవెన్యూ అధికారులకు సమర్పించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర అసెంబ్లీలో కూడా దీనిపైన చర్చ జరిగిన సందర్భంలో పేదవాళ్ళు లక్షలాది మంది ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఎవరైతే అర్జీలు పెట్టుకున్నారో వాటిని అన్నింటిని విచారణ జరిపించి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. అట్లాగనే రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అలాగే జీవో నెంబర్ 23 కూడా ఇచ్చి పేదవాళ్ళందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పి ఇవాళ 23 నెంబర్ జీవోను కూడా జారీ చేశారు. ఇవాళ కాలయాపన లేకుండా తక్షణమే ఇంటి స్థలం ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ పేదలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెలకే 5 నుంచి 6 వేల రూపాయలు ఇల్లు అద్దెలు కట్టుకోలేక చాలీ చాలని ఆదాయాలతో తీవ్రమైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత వెంటనే పేదలకు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.